Welcome to my channel. ఈ వీడియోలో 2025కు సంబంధించి చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాం. బీహార్ 42వ గవర్నర్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? రాజేంద్ర అర్లేకర్, రామేన్ డేకా, ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, ఆచార్య దేవ్రత్. ఎవరు చేశారు? ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ బీహార్కు 42వ గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. హొకాటో హొటేజే సెమా ఏ క్రీడతో సంబంధం ఉన్న వ్యక్తి? Javelin throw, chess, shot put, boxing. Shot పుట్కు సంబంధం ఉన్నటువంటి హొకటో హొటోజే సెమా. భారత మొదటి పారాలింపిక్ బంగారు పతక విజేత 52 సంవత్సరాల తర్వాత అర్జున్ అవార్డు ఎవరు అందుకోనున్నారు? భారత మొదటి పారాలింపిక్ బంగారు పతక విజేత 52 సంవత్సరాల తర్వాత అర్జున్ అవార్డు ఎవరు అందుకోనున్నారు? నిషాద్ కుమార్, దేవేంద్ర జజారియా, మురళీకాంత్ రాజారాం షెట్కర్, హొకటో హొటోజే సెమా. ఎవరు? మురళీకాంత్ రాజారాం షెట్కర్ గారు 52 సంవత్సరాల తర్వాత అర్జున్ అవార్డు అందుకోనున్నారు. షెట్కర్ అంటే సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఎంపీ పేరు కూడా షెట్కరే, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫోర్త్, విద్యార్థుల్లో 15 రోజుల పఠన ప్రచారాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, పంజాబ్. ఇక్కడ మహారాష్ట్ర 15 రోజుల పఠన ప్రచారాన్ని ప్రారంభించింది. బ్లింకిట్ తన 10 నిమిషాల అంబులెన్స్ సేవలను ఇటీవల ఏ నగరంలో ప్రారంభించింది? న్యూఢిల్లీ, ముంబై, గురుగ్రామ్, బెంగళూరు. గురుగ్రామ్లో బ్లింకిట్ 10 నిమిషాల అంబులెన్స్ సేవను ఇటీవల ప్రారంభించింది. మీరా భయందర్లో మహిళా పారిశ్రామికవేత్తలకు సాధికారత కల్పించేందుకు ఎంబీఎంసీ ప్రారంభించిన కార్యక్రమం పేరు? సఖీ శక్తి, ఫరల్ సఖీ, ఉద్యోగిని షయట, women entrepreneur mission. Faral Sakhi answer వచ్చేసి. డిఆర్డిఓ జనవరి 1న ఎన్నో వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంది? 67, 65, 62, 66. 67వ వ్యవస్థాపక దినోత్సవాన్ని డిఆర్డిఓ ఇటీవల జరుపుకుంది. ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని ఏటా ఎప్పుడు నిర్వహిస్తారు? జనవరి 1, జనవరి 2, జనవరి 3, జనవరి 4. జనవరి 4న ప్రతి ఏటా బ్రెయిలీ దినోత్సవాన్ని నిర్వహిస్తారు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా విడుదల చేసిన Jammu Kashmir and Ladakh through the age పుస్తకానికి సంపాదకులు ఎవరు? రామచంద్ర గుహ, రాఘవేంద్ర తన్వర్, రొమిల్లా థాపర్, సతీష్ చంద్ర. రాఘవేంద్ర తన్వర్ ఆన్సర్ వచ్చేసి సంపాదకులుగా ఉన్నారు ఈ పుస్తకానికి. ప్రపంచ అంతర్ముఖ దినోత్సవాన్ని ఏటా ఎప్పుడు నిర్వహిస్తారు? జనవరి 1, జనవరి 2, జనవరి 3, జనవరి 4. జనవరి 2న ప్రపంచ అంతర్ముఖ దినోత్సవాన్ని నిర్వహిస్తారు. జనవరి 4న బ్రెయిలీ దినోత్సవాన్ని నిర్వహిస్తాం. Himachal Pradesh institute of public అడ్మినిస్ట్రేషన్కు ఏటా ఏ మాజీ ప్రధాని పేరు పెట్టారు? హిమాచల్ ప్రదేశ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కు ఏ మాజీ ప్రధాని పేరు పెట్టారు? Atal Bihari Vajpayee, Indira Gandhi, doctor Manmohan Singh, Lal Bahadur Shastri. Doctor Manmohan Singh గారి పేరు హిమాచల్ ప్రదేశ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కు పెట్టడం జరిగింది. వేస్ మీన్స్ అడ్వాన్స్లపై వడ్డీ రేటుకు సమానం. Bank rate, repo rate, SLR, CRR. Repo రేటుకు సమానం. కేబినెట్ నియామకాల కమిటీ ద్వారా Food Corporation of India chairman, managing డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? అశుతోష్ అగ్నిహోత్రి, అరవిందర్ సింగ్ సహాని, అనిల్ కుమార్ లాహోటి, విక్రమ్ మిస్త్రీ. అశుతోష్ అగ్నిహోత్రి గారు నియమితులయ్యారు. Food Corporation of India chairman, managing డైరెక్టర్గా అశుతోష్ అగ్నిహోత్రి నియమితులయ్యారు. ఇటీవల గోల్డెన్ గ్లోబ్స్ అవార్డులో the brutalist చలనచిత్రం డ్రామాలో ఉత్తమ పురుష నటుడి అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Vin Diesel, Hugh Jackman, Adrien Brody, Chris Hemsworth. ఇక్కడ ఎండ్రీ బ్రాడీ గారు, ఎండ్రీ బ్రాడీ గోల్డెన్ గ్లోబ్స్ అవార్డును the brutalist చలనచిత్రం డ్రామాలో ఉత్తమ పురుష నటుడి అవార్డును గెలుచుకున్నారు. షాహిద్ మతో సింగ్ హత్ ఖర్చా పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం. షాహిద్ మతో సింగ్ హత్ ఖర్చా పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఒడిస్సా, జార్ఖండ్, కర్ణాటక, హర్యానా. ఏదండి? ఒడిశా రాష్ట్రం షాహిద్ మతో సింగ్ హత్ ఖర్చా పథకాన్ని ప్రారంభించింది.
ఉక్కు పరిశ్రమ కోసం కేంద్ర ఉక్కు మంత్రి హెచ్డి కుమారస్వామి ఏ పథకాలను ప్రారంభించనున్నారు? PLI scheme 1.1, PLI scheme 1.2, PLI scheme 1.3, PLI scheme 1.4. PLI scheme 1.1ను ప్రారంభించనున్నారు. 67వ జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్ 2024 పురుషుల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్స్లో ఎవరు గెలిచారు? చిరాగ్ శర్మ, ఆకాష్ భరద్వాజ్, వరుణ్ తోమర్, ప్రత్యుమ్ సింగ్. వరుణ్ తోమర్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్స్లో గెలిచారు. భారతీయ రైల్వేలో కొత్తగా ప్రతిపాదించిన 69వ రైల్వే డివిజన్ ఏ నగరంలో ప్రధాన కార్యాలయంగా ఉంటుంది? ఫిరోజ్పూర్, జమ్మూ, శ్రీనగర్, పఠాన్కోట్. జమ్మూ 69వ రైల్వే డివిజన్కు ప్రధాన కార్యాలయంగా ఉంటుంది. 2025 జనవరిలో భారత క్రికెట్ కంట్రోల్ బోర్డులో ప్రభాతేజ్ సింగ్ భటియా ఏ స్థానానికి నియమితులయ్యారు? Chief secretary, joint secretary, treasurer, president. ట్రెజరర్గా ప్రభాతేజ్ సింగ్ భాటియా నియమితులయ్యారు. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ MSME రంగానికి తక్షణ రుణ పథకాన్ని ప్రారంభించనుంది. గరిష్ట రుణ మొత్తం ఎంత? 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, 25 లక్షలు. 25 లక్షలు గరిష్ట రుణ మొత్తం. 21వ క్వశ్చన్, ప్రవాసీ భారతీయ దివస్ కన్వెన్షన్ 18వ ఎడిషన్ 2025లో ఏ నగరంలో జరిగింది? భువనేశ్వర్, ముంబై, న్యూఢిల్లీ, కోల్కతా. దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా గత డిసెంబర్లో కురిసిన వర్షాన్ని ప్రకృతి వైపరీత్యంగా ఏ రాష్ట్రం ప్రకటించింది? ఈ రెండింటి ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి. ఇది లేటెస్ట్ కరెంట్ అఫైర్కి సంబంధించిన వీడియో. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.